దేవునికి మహిమ కలుగునుగాక. ఉదయకాల వాక్య ధ్యానం వినుచున్న దేవుని బిడ్డలకు ప్రభునామమున నా శుభాభివందనములు. ఈ ఉదయకాలమున దేవుడు మనకిచ్చే వాక్య ధ్యానము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనము. అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి మీకు తీయబడును. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని బిడ్డలు, మనకి ఏదైనా అవసరమైనప్పుడు మనం ఏం చేస్తామంటే మనకి తెలిసిన వారి దగ్గరికి వెళ్ళి మనం అడుగుతాం. అది ఆర్థికమైన అవసరమైన, ఆహారమైన, అది ఏదైనా సరే మన జీవితంలో మన దగ్గర లేనిది, మనకు అవసరమైనది, మనకు తెలిసిన వారు, మనకు స్నేహితులు, మనకు బంధువులు, మనం వారి దగ్గరికి వెళ్ళి వారిని అడుగుతాం. అయితే ప్రభు మనం నేర్చుకోమనే విషయం ఏంటంటే, ఈ లోకములో కొందరిని మనం అడిగినప్పుడు వాళ్ళ దగ్గర ఉంటే ఇస్తారు, లేదా కొంతమందికి మనం అంటే ఇష్టం ఉంటే ఇస్తారు, మనకు సహాయం చేయాలని మనసు ఉంటే ఇస్తారు, లేకుంటే కొంతమంది మనకి ఉంచుకొని కూడా లేవు అని అనొచ్చు. ఒకవేళ ఎవరైనా డబ్బులు అడిగినా వారి దగ్గర ఉన్నా లేవు అనొచ్చు. ఎవరన్నా నీవు బాధల్లో ఉంటే బాధ నుంచి విడిపించమన్నావు, వారికి ఆ స్థితి ఉన్నా విడిపించకపోవచ్చు. ఒకవేళ మనకున్న బాధ, మనకున్న సమస్య విడిపించడానికి ఎవరికి చేతగాకపోవచ్చు. అయితే ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, వారిని అడగటం నేర్చుకున్న నీవు నన్ను అడిగితే నా దగ్గర నుంచి నువ్వు ఏదైనా పొందుకుంటావు అంటున్నాడు. ఆయన అంటున్న మాట, నాకు అసాధ్యమైనదేది లేదు. ఎస్, మన జీవితంలో మనం ఏదైతే కొదవై ఉన్నామో, ఏదైతే సమస్యలతో ఉన్నామో, ఏదైతే ఇబ్బందులతో ఉన్నామో, దేవునికి అసాధ్యమైనది లేదు. దేవునికి సమస్తమును సాధ్యమే దేవుని బిడ్డారా. కాబట్టి నీకు ఏదైనా బాధ వచ్చినప్పుడు, బలహీనత వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు నీవు నేర్చుకోవాల్సిన మాట ఏంటంటే, నువ్వు దేవుని సన్నిధిలో మోకరించడం నేర్చుకోవాలి, దేవునికి ప్రార్థించడం నేర్చుకోవాలి, దేవుని అడగడం నేర్చుకోవాలి. అడిగితే తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు. ఒకవేళ మనుషులైనా మాట ఇచ్చి మోసం చేయొచ్చు, మనుషులైనా మన మీద అయిష్టంగా ఉంటే మనకు సహాయం చేయకపోవచ్చు. కానీ దేవుడు ఎంత ఘోర పాపిని క్షమిస్తాడు, ఏ స్థితిలో ఉన్నవారినైనా ప్రేమిస్తాడు. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగితే, ఆయన సన్నిధిలో మోకరిస్తే, ఆయన దగ్గర వేడుకుంటే తప్పకుండా దేవుడు అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డారా, కాబట్టి మనము ఈ పాఠం నేర్చుకోవాలి, దేవుని సన్నిధిలో మొరపెట్టడం నేర్చుకోవాలి. కొంతమంది వారు కొన్ని ఏదైనా బాధ కలిగినప్పుడు, ఏదైనా సమస్య కలిగినప్పుడు, ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు ఇతరుల దగ్గరికి వెళ్ళి చెప్తా ఉంటారు వాళ్ళ బాధలన్నీ. ఇరుగు పొరుగు వారి దగ్గరికి వెళ్ళి చెప్తా ఉంటారు, స్నేహితులకు ఫోన్ చేసి చెప్తా ఉంటారు. మీరు ఒక విషయాన్ని గమనించాలి. ఈరోజు మనతో బాగున్నారు కనుక వారికి ఆ మాటలు చెప్తే విని ఓదారుస్తున్నట్టు మాట్లాడతారు. కొంతకాలం గడిచిన తర్వాత వారికి మీకు ఏదైనా చిన్న తేడా వస్తే మీరు చెప్పినవన్నీ అనేక మందికి చెప్పి మిమ్మల్ని అవమానపరిచి మీ హృదయాన్ని గాయపరుస్తారు. కాబట్టి మన బాధలు, మన కష్టాలు ఎవరికి చెప్పుకోవాలి అంటే మనుషులకు కాదు, కానీ మనము దేవునికి చెప్పుకోవాలి. లేకుంటే దైవజనుల దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకోవాలి, లేదా మీరు దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసుకోవాలి. ఒక స్త్రీ ఇలాగే ఆమె ప్రవక్త యొక్క భార్య, ఆమె భర్త అప్పులు చేసి చనిపోయినప్పుడు ఆ అప్పులు వారు పిల్లల్ని తీసుకువెళ్ళడానికి వచ్చినప్పుడు ఆమె చాలా కృంగిపోయింది, చాలా బాధపడ్డది, చాలా అవమానం అనుభవించింది. అందుకని ఆమె ఒక మంచి నిర్ణయం తీసుకుంది. సంతోషకరమైన విషయం ఏంటంటే బంధువుల దగ్గరికి వెళ్ళి అప్పు అడగాలనుకోలేదు, లేకుంటే తల్లిదండ్రుల మీద కుటుంబం మీద ఆధారపడాలనుకోలేదు, స్నేహితుల మీద ఆధారపడాలనుకోలేదు. ఆమెకున్న మంచి జ్ఞానము, మంచి నిర్ణయం ఏంటంటే దేవునికి ప్రార్థన చేయాలి, దైవజనుల యొద్దకు వెళ్ళి ప్రార్థన చేయించుకోవాలి, దైవజనుల యొద్ద నుండి సలహా తీసుకోవాలని చెప్పి అప్పుడున్న ఎలీషా గారు దైవజనుడు ఆయన దగ్గరికి వెళ్ళి ఆయనతో ఇలా మాట్లాడుతూ, అయ్యా నా పెనిమిటి చనిపోయినాడు, అప్పులు వారు నా పిల్లల్ని తీసుకువెళ్ళడానికి వస్తున్నారు, అయ్యా నీవే ఏదో ఒక విధంగా దేవుణ్ణి అడిగి నాకు సహాయం చేయాలి అన్నప్పుడు దేవుడు ఒక అద్భుతం ఆమె జీవితంలో చేస్తాడు. ఒక ఆ కుండలు ఆమె ఏర్పాటు చేసుకుని ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఆ కుండల నిండా నూనె వచ్చేటట్లు దేవుడు చేస్తే ఆ బ్లెస్సింగ్ ద్వారా, ఆ ఆశీర్వాదం ద్వారా ఆమె అప్పులన్నీ తీర్చుకొని ఆమె బిడ్డల యొక్క జీవితాన్ని క్షేమకరంగా ఉన్నట్లు చేయగలిగింది. అదే వారి కుటుంబం మీదనో ఇంకొక వ్యక్తుల మీదనో ఆధారపడి ఉంటే ఆమె ఆశీర్వాదాన్ని, ఆ బ్లెస్సింగ్ని చూసేది కాదు. ఎందుకంటే మనం ఎప్పుడైతే దేవుని వైపు చూస్తామో, దేవునికి మొర పెడతామో, దేవునికి ప్రార్థన చేస్తామో, దేవుడు మన కొరతలు తీరుస్తాడు, దేవుడు మన అక్కర్లు తీరుస్తాడు, దేవుడు సమస్త కార్యాలు జరిగిస్తాడు. అందుకే మనం నేర్చుకోవాల్సింది దేవుని బిడ్డరా, మన బాధల్లో, మన శ్రమల్లో, మన కష్టాల్లో దేవునికి ప్రార్థన చేయటం నేర్చుకోవాలి, దేవునికి మొరపెట్టడం నేర్చుకోవాలి. నువ్వు అడుగు, దేవుడు తప్పకుండా నీకు ఇస్తాడు. ఆయనకు అసాధ్యమనేది ఏది లేదు. ఆయనను నమ్మితే ఎన్నడూ విడవని దేవుడు. కాబట్టి ఏదైతే మనం కొదవ కలిగి ఉన్నామో, కొరత కలిగి ఉన్నామో, ప్రభు మనకు అనుగ్రహిస్తాడని నమ్మి విశ్వసించి మీ జీవితాన్ని ఈ వాక్యం నెరవేరుట కొరకు ప్రార్థన చేస్తుండగా కలిసి ఏకీభవిద్దాం. సర్వోన్నతుడ కృపగలనైన స్తోత్రాలు, మీరు సెలవిచ్చిన లేఖనం బట్టి వందనాలు. అడుగుడి మీకు ఇవ్వబడును, వెదకుడి దొరుకును, తట్టుడి తెరవబడునని. అయ్యా మా జీవితాల్లో మేము ఎవరిని అడగాలో తెలియజేసినందుకు స్తోత్రాలు. మనుషుల మీద ఆధారపడితే మోసం చేయొచ్చు, మీ మీద ఆధారపడితే నీవెన్నడు విడువని ఎడబాయిన దేవుడు అని మేము నమ్ముచున్నాం, స్తుతిస్తున్నాం. ఆ దిశగా ప్రతి విషయంలో కూడా మిమ్మల్ని అడిగి అయ్యా మీ దగ్గర నుంచి పొందుకునే మనసును, అటు ప్రార్థన ఆత్మను, ప్రార్థన జీవితమును ప్రతి బిడ్డకు అనుగ్రహించి సహాయము చేయండి.
భక్తుల జీవితాలు ఎంతోమంది వారు అడిగినవని మీరు అనుగ్రహించినారు. నా మా జీవితాలు కూడా అట్టి కార్యాలు చూడగలిగినాము. అదేవిధంగా ఎవరైతే మాటలు విన్నారో, ఈ వాక్య ధ్యానం విన్నారో వారి జీవితాలు కూడా నెరవేర్చి సహాయము చేయండి. ఏ సమస్యల్లో ఉన్నారో, ఏ అక్కర్లో ఉన్నారో, ఏ ఇబ్బందుల్లో ఉన్నారో వాటన్నిటి నుంచి విడిపించండి. రోగములు తొలగించండి, బలహీనతలు బంధించండి, సమస్యలు విడిపించండి. కుటుంబాలకు నెమ్మది, సమాధాన, కృప, క్షేమము దయచేసి ప్రతి ఒక్కరికి మేలు చేసి దీవించి కృప చూపి సహాయము చేయమని ఈ మాటలు విన్న వారందరి జీవితాల్లో మీ మేలు, మీ దయ, మీ ఆశీర్వాదం, మీ దీవెన కుమ్మరించి కృప చూపమని యేసయ్య నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
ఉదయకాల వాక్యధ్యానం దీవెనలిచ్చే ప్రేమ కావ్యం జీవమార్గము.